చెట్లు చెట్లు అని చెట్లు అని పెట్టిర్రు. ఆ చెట్లు దాని మునిగి నాశనం అయిపోను.
ఎంతసేపు అని కడుగుతావే ఈ నాలుగు గిన్నెల్ని? జల్ జల్ కడుగు.
ఏం చెత్త ఇది చెత్త, అరే రే రే ఊకి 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 చేతులన్నీ పోతాయి. చెట్లు చెట్లు అని చెట్లు అని పెట్టిర్రు. ఆ చెట్లు దాని మునిగి నాశనం అయిపోను. మరి ఆ చెట్లు పెట్టుకున్నాడు ఆ కొమ్మలను నరుక్కోవద్దా? ఏంది ఇది? వాడేమో చెట్లు పెట్టుకుని వాడు మంచిగానే ఉన్నాడు.
అరే సమ్మాల్ మామ దగ్గర పోదాం పారా.
సమ్మాన్ మామ మంచి పాటలు పాడతాడు పారా.
ఓ సమ్మాల్ మా, ఓ సమ్మాల్ మా, ఊడ్చిన వాళ్ళు చాలు కానీ దా మనం జాజి కొట్టడానికి పోదాం.
ఏ ఏమాటరా దౌడపడేస్తా మళ్ళీ ఏమనుకుంటాను.
ఏ దా.
ఏ ఏడికిరా వచ్చేది? పిల్లగాళ్ళు మీరు ఆడుకోవాలి కానీ నేను ఆడతారా మీతోని?
ఓ మామ, మా దాంట్లో పాటలు పాడేటోళ్ళు ఎవరు లేరు, నువ్వు వస్తే మాకు పాటలు పాడతావు.
ఏ పాటలు బీటలు నేను రాను, మీరు ఆడుకోపరి.
రామే రామామా.
ఏ లేదు లేదు నాకు ఏ రానురా, నేను రానురా, నాకు పని ఉన్నది. మరి మీరు పోయి ఆడుకోపరి. పిల్లగాళ్ళు మీరు ఆడుకోవాలి, నన్ను ఆడమంటారా?
ఓ మామ రామా, రాయే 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 రాయే.
ఏ ఏంటా ఇది? ఏ ఉగరా పరగాలు ఉగరు. అరే ఆగురా, ఎక్కడ పరగాలు వీళ్ళంతా ఏందిరా? రా రా అని చెప్పని నన్ను గుంజుతారు. రాములు తాతను అడుగుపోరు. అడిగైతే పోయినసారి మంచిగా ఆడిండి కాదురా మీతో, మంచిగా ఏ నేను ఆడుతా, నీ బతిలాడ ఆగురా, నేను చెప్పేది నుర్రా.
మా నువ్వే అడుగు రామా. ఏ రామా.
మీరు పోయి రాముల తాతకు పోయి అడుగుర్రి, అడిగి బతిలాడి అడుగుర్రి. ఒకవేళ రాకపోతే నేను కూడా బతిలాడతా, కానీ మీరు మీరు పోర్రి. పోయినసారి మంచిగా మీతో ఆడిపించి మంచిగా వెయ్యి రెండు వేలు వచ్చినాయి కదరా మీకు.
ఈ పొల్లను కడుగు అని అంటే వన్నెలు పడుకుంటే ఇంక ఈయనే తిప్పుతాంది. ఎంతసేపు అని కడుగుతావే ఈ నాలుగు గిన్నెల్ని? జల్ జల్ కడుగు.
నేను కడుగుతా అంటే నువ్వు తెత్తనే ఉంటావు, ఇంకెన్ని తెస్తావు ముసలోడా? నువ్వు అడిగితే నీకు తెలుస్తుంది.
ఆహా అట్లనా? దీర్ఘాలు తీసుకుంటా నువ్వేం చేస్తాను? నేను కడుగుతే ఏర్పడుతుందా? ఆదివారం రాగానే ఇంత పని తిరుక్కుంటే ఆటలు ఆడతావా? ఆడిపోరాదు, పనులు నేర్చుకోవాలి, మూతి పలుకుతుంది. కడుగు. అమ్మమ్మ ఇంటికి పోతే ఆ ఊరికి వచ్చింది అమ్మ.
నీ అవ్వాయి నేను ఊకేనన్నా వచ్చిన ఊరికి.
మంచిగా మంచిగా రే గిట్ల గిట్లలు గి.
జరుగు ముసలోడు, తవ్వక అడ్డుకోకున్నావు, జరుగు.
అరే తోవ నీ నీకే అడ్డం ఉన్నా నానే. ఇట్లా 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 ఒలుసుడు నేర్చుకోరాదు పత్రే ఇట్లా ఒలుసుడు. అగో ఏందిరో ఏమో మంద మందక చీడ కూర్చున్నారేమరా? ఏందిరా ఏమో మందక మంద వచ్చి కూర్చున్నారు ఏంది? ఏం కావాలి మీకు? జాజిరాటకా? జాజిరాటకు నేనేమత్తారా మీతోటి? మీరు పోయి ఆడుకోపో.
ఏ రా తాత.
ఏంటిదిరా ఏడికి రావాలి నేను? వాళ్ళు వాడు వాడు అత్తడు కాదురా మీతోటి ఆడి పట్టోడు సమ్మాలు గాడు. వాడిని తీసుకొని పోకపోయారు మళ్ళీ నా దగ్గరికి వచ్చి లేరు తోకలతో చాలు. ఓ పోయిన సంవత్సరం వాడు చేసిన పెంట చాలు. యాదు మీరు వాడినే తీసుకొని పోరు, నేను రాను.
మీ సోపతే అద్దు. అవి వస్తాడు కదా వాళ్ళు కదా కొంతడు కలిసి మీరే ఆడుకోర్రి. నేను రాను, నేను ఆడను. ఏ ఏం వచ్చుర్రా? పోయిన సంవత్సరం ఈ ఆడి పట్టుకోడు ఏమన్నా ఆట ఆడినారా? ఒక్క పాట అన్న వాడిండా? సంచులు పట్టుకుంటా అని మనతో సోపతి కలిసింది, సంచి పట్టుకున్నది లేదా ఏం లేదా? ఆఖరి రోజు నాడు పంచుకుంటప్పుడు నా వంతు నాకు ఈ రని చేయి చాపిండు. పట్టుకున్నారా పట్టుకున్నారా వీడు? మనం బ్యాచ్లు అయ్యి వాడొక ముగ్గురం అని మనం పోతిమి. వీడు ఎవరితో పోయినరా?
ఇక మాగా సుతారివే కానీ ఈ పోరగాళ్ళకి ఇంతగానం బతిలాడతారు. ఆడరాదు, పోయినసారి ఆడలేదా?
నువ్వు ఆడు రాదు మరి,
నేను అమ్మ నేను నేను ఆడడానికే వచ్చిన.
కొట్టుకుంటా.
అయ్యో నేను సుతారిని అని చేయబడితే
కోలలు కొట్టే శాత కాదా, పాట పాడే శాత కాదా?
ఏది ఏది నా తీరు పాట పాడతావా?
ఓ సంచన్న పట్టే తెలుగు నాదిరా వీనికి. ఏం పాట?
నా తీరు పాట పాడతావా?
ఒకే చిప్పు వేసి సన్నమామ ఒక్క గివే, ఒకే చిప్పు వేసి సన్నమామ ఒక్క గివే.
అయ్యో పోరగాళ్ళు, అయ్యో పోరగాళ్ళు పాపం, అయ్యో తాత రా రా అంటారు.
అదే రా అంటే నువ్వే పోవే, నువ్వు పోయి పాడు, పాడి ఆడు వాళ్ళతోటి.
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా పోరగా వస్తా వస్తా వదినే.
తాత ఈయనకే పాటలు వస్తాయి నువ్వురా. తాత ఈయనకే పాటలు వస్తాయి నువ్వురా.
అరే రా, నేను రాను ఈసారి వాళ్ళతో కలిసి ఆడుకో పోరి పోరిగా పోరి. ఏ చల్లేదు, ఏ ఎవరా మీది? రాను రాను, నేను నేను రాను, మీరు పోయి ఆడుకోపోరి. ఇక ఆగు ఆగురి వస్తా, కానీ నేను పాట పాడుతా అంటే మీరు కోరస్ ఇవ్వాలి. వీడు సంచులు పట్టుకోవాలి, వీడు సంచి పట్టుకోకపోతే మరి నేను మళ్ళీ ఎంబడే వస్తా, నేను చెప్తాను.
ఏ
ఇక పోయి మీరు కూరలు తెచ్చుకోపోరు.
నువ్వు తెచ్చుకోపోర్రా.
నేను నేను పాడతా అంటే నిమ్మలంగా మీరు పాడాలి, లొల్లి చేయొద్దు. ఆగమా ఎక్కడికైనా పోతే ఆగమాగం చేయొద్దురా, మంచిగా ప్రశాంతంగా పాడాలి. ఇక్కడ ఆగు, వీళ్ళింటికి సుధాకర్ సార్ వాళ్ళ ఇంటికి. జాజిరి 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 జాజు ఇర్రి కోడి మర్రి కోడి. వీడెవర్రా?
తాత నేను ఆడొద్దానే?
నువ్వు నువ్వు నువ్వెక్కడ వచ్చినావురా?
నన్ను మర్చిపోయినా.
ఓ అయ్యా, ఈ సోపతులు మాకెందుకురా? ఈ ఆట ఏందిరా ఈ కథ? ఒరి వారి మన వరకే అన్నారు కాదురా మీరు అంతా. వీని వీని ఎప్పుడు పిలిచిల్లు?
ఓ తాత నన్ను మర్చిపోయినా, నన్ను పిలవలేదు నీ.
పోరా.
అయ్యో ఆగరాదా
అరే మీరిద్దరు బదులుకొని వచ్చిల్లా ఎట్లా అన్నట్రా?
ఏదో తీయరాదు.
అరే వెనకటేసు వద్దు ప్లీజ్ పోరా.
అబ్బా ప్లీజ్ తాత, నేను కూడా ఉంటా.
నువ్వు వద్దురా, నీ దండం పెడతాంరా.
అబ్బా మీతో అబ్బా తాత ప్లీజ్.
అరే నీ ఏందిరా ఇది?
అబ్బా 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 మీ రూపాయి అయితే నాకు పావులే అయ్యా. అబ్బా తాత లొల్లి
అరే ఏం ఆటరా?
ఓ పెద్ద మనిషి, ఇదే అలోలి ఏమన్నా పాటలు పాడేది మీద జాజరాడానికి వచ్చిందా, జగడం పెట్టుకోవడానికి వచ్చిందా?
ఆడతా.
ఆడతామే.
మరి ఆడు ఆడేది ఆడు పాట పాడుతుందా?
అయ్యో
అరే పాడురా, పాట పాడుదురు.
లేట్ చేయద్దు, పాడు.
ఓ తాత నువ్వే పాడతా అంటే పాడు.
అరే
అరే మీ జగడం సల్లకుండా ఏం పంచాయతీ ఇది?
అయ్యో మేస్త్రి నువ్వే పాడుతున్నానంటే కదా, పాడరాదుగా పోరగాళ్ళు.
ఓ పెద్ద మనిషి పాడు,
పాడతా పాడతా.
మాది బారంటి.
పాడు.
జాజిరి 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 జాజు ఇర్రి కోడి మర్రి కోడి జామ చెట్లకు పండబోతే.
చిన్ని పాపకు telugu మందు తేర మామ కొడుక అన్ని ఊళ్ళు తిరిగిన గాని హన్మకొండ గోలై.
ఇక ఇప్పుడు నువ్వు పాడరా, నువ్వు పాడు.
పాడతా రాదా?
సమ్మాలుగా నువ్వు పాడరారా?
ఏ నాకు రా.
అరే మీరు పాడరాదురా. కోతి పుట్టిందెందుకు?
కొమ్మలెక్కదందుకు, కొమ్మలెక్కుడెందుకు, నారదీరడందుకు, నారదీరుడెందుకు, తాడు వేనేటందుకు, తాడు వేనుడెందుకు?
అరే నీకేమైనా సిగ్గున్నారా?
ఎందుకే
గీ కోలలు పట్టేసుకుంటే గీ గీ డబ్బాలు పట్టుకొచ్చి గిత్త గిత్త కొట్టుడేంద్రా?
ఇప్పుడు లేటెస్ట్ సౌండ్ బాగా వస్తుందట.
ఇక్కడ
అది కొడతానంది ఆటకత్తే
అరే జాజిరాట ఇరవై తీసి పాడుతాను, అలక తక్కువ పాడుకోవాలి సొంటలు చేయబట్టి.
ఓ ఇక చాలు కానీ చాలు చాలు చాలు.
అయ్యో
అయ్యో ఏం అడ్డావంటే ఏదో అడ్డావన్నట్టు ఏమంటే నువ్వు.
గీ బాటిళ్ళతోటి డబ్బాలతోటి ఎవడన్నా ఆడేటోడు ఉంటారా లోకంలో?
సౌండ్ ఎక్కువ తురికేస్తారా ఇంట్లో వాళ్ళు బయటకు వస్తారు ఇంట్లో ఉన్న వాళ్ళు.
ఎవరు ఏ నీ నువ్వు కొట్టే కొట్టుడుకా?
ఓ తాత సరే ఇటేట్రా. ఇక మా ఇంట్లో మా ఆడోళ్ళు ఎవరు లేరు, ఆఖరి నాడు పెడతాను తీయరాదు.
ఇదేమన్నా పద్ధతేనానే? మేము పాటలు పాడకు రాకున్నా తినికి తినికి నీ పాటలు యాద్ చేసుకొని వచ్చి పాడినాం కాదే. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆఖరి తలనాడంటే అసలు ఆఖరి ఎన్నడో ఎరికేనా సుధాకర్ సార్ నీకు? జాజిరి ఆఖరి ఎన్నడో ఎరికేనా?
ఆఖరి ఇంకా ఇప్పుడు ఎక్కడున్నది, చాలా రోజులే ఉన్నది కదా ఇంకా ఆఖరు.
సూడు బూడు ఈయనెంత మగవాడు అనుకున్నాం కానీ
ఆఖరినాడు అట ఆఖరినాడు ఇయ్యాలనే ఆఖరి కాదా?
ఇవాళ ఆఖరే అయ్యా. ఏ లోకంలో ఉన్నారు మంది తెలితే దేనితోటైనా నవ్వుతారు.
అంతేనా?
పట్టును.
అయితే ఓ పని చేద్దాం ఏం తాత, ఇప్పటిదాకా మీరు అయితే పాట పాడింది కదా, వంతుకు వంతు నేను ఒక పాట పాడతా తీయరాదు.
ఇక మా సంచి ఎట్లా నిండాలి ఇక నువ్వు పాడబడితే?
సరే
ఇక నువ్వు పాడా నేను పాడా ఈయనే
ఇక మా సంచులు ఎట్లా
అయ్యా మీరు
పక్కేసుకొని పాడినావా? అయ్యా
నిండాలి ఇక?
పాడిన దానికన్నా నేను ఇంకా జోషుగా పాడతానే పాట.
ఏ
పాడతావా? అరే ఆ పాట నేర్చుకుందాం ఆగురా,
ఏ జోషుగా పాడతా చూడే.
పాడు, ఈమెంత
పాడు పాడు.
పాడిగా పాడు.
తిప్పులాడు మేము చూస్తాం కానీ పాటు.
పచ్చని పందిరి మీద సందమామ, రెండు పైడి గొర్రెంకలాలే సందమామ. పచ్చని పందిరి మీద సందమామ, రెండు పైడి గొర్రెంకలాలే సందమామ.
పచ్చని పందిరి మీద సందమామ, పచ్చని పందిరి మీద సందమామ, రెండు పైడి గొర్రెంకలాలే సందమామ, ఆశతోను పట్టబోతే సందమామ, రెండు మోసపుచ్చి మొగులు పుట్ట సందమామ, ఆశతోను పట్టబోతే సందమామ, ఆశతోను పట్టబోతే, ఆశతోను పట్టబోతే రెండు మోసపుచ్చి మొగులు ముట్టే.
పచ్చని పందిరి అయ్యా
సుధాకర్ సార్ పాటలు మానే పాటలు నువ్వు చేసిన పుణ్యం చాలు కానీ ఇక మేము పోయి ఊళ్ళో ఇంకో నాలుగు ఐదు ఐదు ఇంట్లో అడుగులు అడుక్కుంటాం.
తాత, ఇక జరిగిందేదో జరిగింది, మనసులో పెట్టుకోకు, ఏం అనుకోకు. ఇక పాటకు పాట బదులైతే పాడినా జర ఇవే పాటలు మంచిగా పాడి జర సంచి నిండా అడుక్కునే ప్రయత్నం చేసుకోరు.
మా మాకు ఎరికే కానీ ఇక ఇది కేదార్ సేటోళ్ళ ఇల్లు. మంచి చాలా మరిన్ని పట్టుకపోవాలి. ఆ సేటు బాగా బయట ఏతులు బాగా కొడుతుంటాడు.
సంచులు
ఇప్పుడు జాజిరికి మంచిగా మరిన్ని పెట్టకపోయింది అనుకో, నేను అడుగుతా మీరు ఎవ్వరు సప్పుడు చేయకరు. ఏ సమ్మర్గా నేను పట్టు అన్నప్పుడే నువ్వు పట్టాలి. ఏయ్ అరే ఇవన్నీ పట్టుకో అంటే వాళ్ళు తిట్టారా?
నువ్వు అడిగినవన్నీ సంచులు నిండినాయి ఇక.
రా వాడుకో.
చూస్తా కానీ బారెంతో ఆయన బారెంతో కానీ.
నిమ్మలంగా రా నిమ్మలంగా రా. ఆఖరి రోజు, అరే ఆఖరి రోజు పెట్టకుంటే ఎట్లా అన్నట్టు. ఇలా పట్టుకోరు ఇక నిలబడి నిలబడి కొట్టు కొట్టు. ఇంత పోతారా? ఇంత పోయి కొడతారా ఏంది? అయ్యగారు అయ్యగారు ఎంత ఎంత
అయ్యగారు బెల్లం ముంత తీసుకపోయి మూలకు పెడితే నట్టెత్తుకపోయారా నారాయణ నారాయణ.
అత్తలేరా సేటు? ఓ సేటు, అరే ఓ కేదార్ సేటు ఉన్నారా లేరా?
ఏ మళ్ళీ గట్టి కొడదాం పాటు, అత్తడు బయటకన్నా అత్తడు గట్టి కొడదాం పాటు.
ఆగరా ఆగరా, ఎందుకంటే ఏతో చేస్తాను? జాజిరాట ఇది, నువ్వు వాళ్ళ ఇంటి దౌర్జన్యానికి వచ్చినావా ఏంది?
పండుగ ఇది,
పండుగ కాబట్టి కొంచెం ప్రశాంతంగా అడుక్కోవాలి, అడుక్కునేటి.
సేటు తప్పిస్తాడు.
ఓ సేటు, అరే ఓ సేటు,
ఏ ముసలా ఆరాదు ఏం మొత్తుకుంటారు? ఓ పాటలు ఆడేటో రెండు మూడు పాటలు పాడాలి కానీ ఏమన్నా అప్లోడ్గా మొత్తుకున్నాను మొత్తుకుంటావు, నీకేమన్నా బాకీ ఉన్నా నీ ఆట పాటలు.
అరే అరే గట్ల మాట్లాడతాను. అరే ఏంది సేటు గట్ల మాట్లాడతాను?
ఇవాళ జాజి లాస్ట్ లాస్ట్ ఇవ్వాలా?
అరే జాజిరి కాదు, ఏడాది కోపాలు వచ్చే పండుగ కాదు, తొమ్మిది రోజులు వరుసగా వచ్చి నీ దగ్గర అడుక్కొని పోయినావా అని ఏదో నీ ఆస్తులు రాసి ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏందా?
ఓ అమ్మా
ఏ ఏమన్నా మేము లేకొచ్చినావా?
అమ్మా నేను పట్టుకరా వీళ్ళకు. ఏ సంచి పట్ట నీ అవ్వ ఒక్కటే లొల్లి పెడతారు లోకం మీద ఎవడన్నా ఆడతాడా? ఆడతాడా ఆట?
ఏ ఆగరా అలకదా కూడా. ఏంది సేటు ఇప్పటిదాకా నీతులు బాగా నిలిగితీవి కాదా? ఏడాదికి ఒక్క పారి వచ్చే పండుగకు ఏం పెట్టాలి ఏం పెట్టాలి అనేది తెలియదా? పుణ్యానికి వచ్చే కూపన్ బియ్యం పట్టుకొచ్చి పట్టుర్రి అని అంటానవా? బాగా మాట్లాడుతావు కదా సేటు. వడ్లో మొక్కజొన్నలో ఇన్ని బొబ్బర్లో పెసర్లో తీసుకొచ్చి పెడతారా? ఏమో బియ్యం తీసుకొచ్చి పట్టు అని అని పెడతాను.
మీరు వాడే ఏమన్నా పాటలకు అవి కాకపోతే ఏం పెడతారే?
ఏ ఏం పాటలు పాడాలి ఇంకా?
ఏం పాట పడతావు జాజిరికి?
ఏది?
ఇంకేం పాట పడతారు?
ఇక పొద్దంతగా నీ కాన్నే పాడుకుంటూ ఉంటారు, నువ్వు కనుక పెడతాను ఉంచుకో. ఏ రారా రారి, ఈయన మళ్ళీ చెప్తాండు నీతులు. పుణ్యానికి వచ్చే కూపన్ బియ్యం పెట్టుకుంటేనే బాగా నీతులు నిలుగుతాడు. దా జాజిరి ఆట పద్ధతి తెలియదురా ఈయనకు. నమస్తే పబ్లిక్ అందరికీ జాజిరి పండుగ శుభాకాంక్షలు, అట్లనే ముందస్తుగా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ ఆట మా ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరినో కించపరచాలని కాదు. కేవలం పిల్లగాళ్లకు ఇటువంటి ఆటల విలువలను చెప్పడానికే మేము ఈ ఆటను ఆడినాం. అర్థం చేసుకుంటారని ఆశించుకుంటూ మళ్ళొకపారి మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.